నమస్తే అన్న అందరికీ. ఇప్పుడు వరలు ఈన తర్వాత మనకు వరలకి ఏంటంటే మెయిన్గా కంకినల్లి అనేది వస్తుందన్న. సో దానికి మనము వరి ఈన ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఈనగానే ఖచ్చితంగా ఈ ప్రొఫెనోఫాస్ కానీ, లేకపోతే అబాసియన్ కానీ, లేకపోతే ఓబ్రెన్ కానీ ఖచ్చితంగా కొట్టుకోవాలన్న. సో ఈ కంకినల్లి లాగానే ఇంకోటి బ్యాక్టీరియల్ ప్యానికల్ మైట్ ఉంటుంది అన్న. సో దాని లాగానే ఉంటుంది కానీ ఆ, అదేంటంటే కొంచెం ఇంకా బ్లాక్ అయితే ఉంటాయి గింజలు. సో దానికి ఏంటంటే టిల్ట్ కొట్టుకోవాలన్న. సో ఈ అబ్బాసియను సంబంధించిన ఈ ఫార్ములా నెక్స్ట్ ఈ టిల్ట్ రెండు కలిపి కొట్టుకున్నట్టయితే ఈ కంకినల్లికి ఈ బ్యాక్టీరియల్ ప్యానికల్ మైట్ రెండింటిని నివారించగలుగుతామన్న. సో ఈ రెండుకి రైతులు కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏంటంటే ఇది కంకినల్లేనా అని. సో కంకినల్లి వేరు, బ్యాక్టీరియల్ ప్యానికల్ మైట్ వేరన్న. సో ఇవి రెండింటికి ఏంటంటే టిల్టు, ఆ, ఇంకొకటి అబాసియన్ కానీ, ఓబ్రెన్ కానీ, ప్రొఫెనోఫాస్ కానీ ఈ మూడు ఆ, కంకినల్లికి పనిచేస్తాయి. ఈ బ్యాక్టీరియల్ ప్యానికల్ మైట్కి మాత్రం టిల్ట్ పనిచేస్తుంది అన్న. సో రైతులు మాత్రం ఖచ్చితంగా కొట్టుకోండి.